పూటకో మాట, గంటకో నిర్ణయం. నచ్చిన వారు ఎన్ని తప్పులు చేసినా మంచివారే, నచ్చని వారు ఎన్ని మంచి పనులు చేసినా చెడ్డవారే. నోరు విప్పితే టారిఫ్లు అంటారు, ప్రశ్నిస్తే బెదిరిస్తారు. ఇది అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ వ్యవహార శైలి. అధికారం చేపట్టిన నాటి నుంచి తన నిర్ణయాలతో ప్రపంచ దేశాల్ని బెంబేలెత్తిస్తున్న ట్రంప్ భారత్ను కూడా వదలలేదు. భారత్పై ఇరవై ఐదు శాతం టారిఫ్లు విధించి రష్యా నుంచి చమురు కొనుగోలు ఆపకుంటే ఇంకా పెంచుతామని బెదిరించారు. రష్యా యుద్ధంలో ఉక్రెయిన్ పౌరులు ప్రాణాలు కోల్పోతున్నా భారత్ పట్టించుకోవడం లేదని ఊహించని తరహాలో అక్కసు వెళ్లగక్కారు. మరి తన మిత్రదేశం ఇజ్రాయెల్ గాజాలో చేస్తున్న మారణహోమాన్ని మరచి రష్యా నుంచి తమ దిగుమతుల విషయాన్ని పక్కన పెట్టి భారత్పై ఏమిటి ట్రంప్ ద్వంద్వ వైఖరి? భారత్ను పదే పదే ఎందుకు లక్ష్యంగా చేసుకుంటున్నారు?
యావత్ ప్రపంచం వింతగా, కాస్త భయంగా చూస్తోన్న ఏకైక వ్యక్తి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్. అంతే మరి, ట్రంప్ తీసుకుంటోన్న నిర్ణయాలు, వ్యవహరిస్తోన్న తీరు అలాగే ఉంది మరి. వలసదారుల ఏరివేత నుంచి టారిఫ్ల వరకు ప్రతిరోజు తన గురించి మాట్లాడుకునేలా చేస్తోన్న ట్రంప్ ఇప్పుడు భారత్పై పడ్డారు. ఇటీవలే భారత్ నుంచి అమెరికాకు దిగుమతయ్యే వస్తువులపై ఇరవై ఐదు శాతం టారిఫ్లు, పెనాల్టీలను విధిస్తున్నట్లు ప్రకటించిన ట్రంప్ ఇప్పుడు వాటిని మరింత పెంచుతానని బాంబు వేశారు. దానితో పాటే ఎవరూ ఊహించని వ్యాఖ్యలు చేస్తూ భారత్పై అక్కసు వెళ్లగక్కారు ట్రంప్. ఉక్రెయిన్పై యుద్ధం చేస్తోన్న రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నందునే భారత్పై సుంకాలు విధిస్తున్నట్లు తెలిపిన ట్రంప్ యుద్ధంలో ఎంతమంది ఉక్రెయిన్ పౌరులు ప్రాణాలు కోల్పోతున్నారో భారత్ పట్టించుకోవడం లేదని అన్నారు. అయితే భారత్ విషయంలో ట్రంప్ చేసిన ఈ వ్యాఖ్యల వెనక తరచి చూస్తే అనేక కారణాలు ప్రస్ఫుటం అవుతోన్న ద్వంద్వ వైఖరి కనిపిస్తోంది. తాను చేస్తే ఒప్పు, భారత్ చేస్తే తప్పు అన్న వ్యవహార శైలి స్పష్టమవుతోంది. భారత్ మీద సుంకాల విధింపునకు ట్రంప్ చెబుతోన్న ప్రధాన కారణం రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకోవడం అని. అయితే వాస్తవానికి అమెరికా కూడా రష్యా నుంచి అనేక వస్తువులను దిగుమతి చేసుకుంటోంది. రెండు వేల ఇరవై ఐదు జనవరి నుంచి మే నెల వరకు గతేడాది ఇదే కాలంతో పోలిస్తే రష్యా నుంచి అమెరికా దిగుమతులు ఏకంగా ఇరవై మూడు శాతం పెరిగి రెండు పాయింట్ ఒక్క బిలియన్ డాలర్లకు పెరిగాయి కూడా. రష్యా నుంచి అమెరికా ప్రధానంగా ఎరువులు, వాటి తయారీకి అవసరమైన పలేడియం, అణు పరిశ్రమకు కావాల్సిన పదార్థాలు, విద్యుత్ వాహనాలను దిగుమతి చేసుకుంటోంది. ఉక్రెయిన్తో యుద్ధం తర్వాత రష్యాపై భారీగా ఆంక్షలు విధించిన ఆ దేశం నుంచి అమెరికా దిగుమతుల్లో పెరుగుదల నమోదైంది. ఒకప్పుడు రష్యా నుంచి చమురు దిగుమతి చేసుకున్న దేశాల్లో అమెరికా అగ్రస్థానంలో ఉండేది. ఇప్పుడు వాటి దిగుమతులు పూర్తిగా తగ్గిపోయినా కొన్ని వస్తువులను మాత్రం కొనుగోలు చేస్తోంది. దాదాపు అర్ధ సంవత్సరానికి రష్యా నుంచి రెండు బిలియన్ డాలర్ల వస్తువులను దిగుమతి చేసుకుంటూ భారత్పై కారాలు మిరియాలు నూరుతూ కపట బుద్ధిని చాటుకుంటున్నారు ట్రంప్. అమెరికా వైఖరిని భారత్ ధీటుగా తిప్పికొట్టింది కూడా. ఉక్రెయిన్ ఘర్షణల తర్వాత అంతర్జాతీయ మార్కెట్లో తలెత్తిన ప్రతికూల పరిస్థితుల వల్లే దేశీయ ఇంధన అవసరాలు తీర్చుకునేందుకు రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్నట్లు విదేశాంగ శాఖ స్పష్టం చేసింది. తమ దేశ ప్రయోజనాల పరిరక్షణ కోసం అవసరమైన చర్యలు తీసుకుంటామని తెలిపింది. రష్యా నుంచి చమురు దిగుమతుల గురించి ప్రస్తావిస్తూ ట్రంప్ చెప్పిన మాట దాన్ని భారత్ మార్కెట్లో భారీ లాభాలకు అమ్ముకుంటోందని. వాస్తవానికి భారతదేశ ప్రజల ఇంధన అవసరాలకు ఎనభై శాతం వరకు దిగుమతులే ఆధారం. ప్రపంచ మూడో అతిపెద్ద చమురు దిగుమతిదారు భారత్. అందుకే లీటర్ పెట్రోల్ ధర నూట ఏడు రూపాయలకు విక్రయించక తప్పని పరిస్థితి. చమురు దిగుమతులు అంత ఖరీదు కాబట్టే ప్రజలపై భారం మోపుతోంది భారత్. వాస్తవానికి భారత్కు రష్యా సుదీర్ఘకాలంగా నమ్మకమైన మిత్రదేశం. యుద్ధానికి ముందు ఆ దేశం నుంచి భారత్కు చమురు దిగుమతులు సున్నా పాయింట్ రెండు శాతం కంటే తక్కువగా ఉండేవి. ప్రస్తుతం ముప్పు పోలిస్తే రష్యా చమురు ధర తక్కువ. అందువల్లే భారత్పై దిగుమతి ధరల భారం తగ్గి రీటైల్ ఇంధన ధరలు, ద్రవ్యోల్బణం అదుపులో ఉండటానికి కారణమైంది. అదీ కాకుండా యుద్ధం తర్వాత సంప్రదాయ చమురు నిల్వలు ఐరోపాకు తరలాయి. ఈ పరిస్థితుల్లో ప్రపంచ చమురు మార్కెట్ల స్థిరీకరణ కోసం రష్యా నుంచి చమురు కొనుగోళ్లను అమెరికాయే ప్రోత్సహించింది. ఇలాంటి పరిస్థితుల్లో రష్యా చమురును భారత్ మార్కెట్లో అమ్ముకోవడానికి ఆస్కారమే లేదు. కానీ ట్రంప్ మాత్రం భారత్పై నిరాధార, పసలేని ఆరోపణలు చేస్తున్నారు. ట్రంప్ భారత్ మీద వాడిన మరో మాట, రష్యా యుద్ధంలో ఎంతమంది ఉక్రెయిన్ పౌరులు ప్రాణాలు కోల్పోతున్నారో భారత్ పట్టించుకోవడం లేదని. వాస్తవానికి భారత్ అమాయక పౌరుల మరణాలను ఖండిస్తూనే ఉంది. శాంతియుత మార్గాల్లో యుద్ధాన్ని ముగించాలని కోరుకుంటోంది. ఇది యుద్ధాల కాలం కాదని ప్రధాని నరేంద్ర మోదీ ప్రకటించారు కూడా. ఇలాంటి పరిస్థితుల్లో భారత్పై ట్రంప్ విమర్శలు గుప్పించారు. వాస్తవానికి ట్రంప్ తాను అధికారంలోకొచ్చిన ఒక్క రోజులోనే రష్యా ఉక్రెయిన్ యుద్ధం, ఇజ్రాయెల్ గాజా యుద్ధాన్ని ముగిస్తానని ఎన్నికల ప్రచారం సందర్భంగా గొప్పగా చెప్పారు. కానీ ఆయన వచ్చి ఎనిమిది నెలలవుతున్నా యుద్ధం ముగింపులో ఒక్క అడుగు కూడా ముందుకు పడటం లేదు. అదీ కాకుండా గాజాపై తన మిత్రదేశం ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధంలో అరవై వేల మందికి పైగా అమాయకులు ప్రాణాలు కోల్పోయారు. ఆకలితో మరికొంతమంది చనిపోతున్నారు. ఆ దృశ్యాలను చూసి యావత్ ప్రపంచం చలించిపోతోంది. ఈ పరిస్థితికి కారణమైన ఇజ్రాయెల్కు ఓవైపు మద్దతిస్తూనే మరోవైపు రష్యా యుద్ధంతో ఏమాత్రం సంబంధం లేని భారత్పై అక్కసు వెళ్లగక్కుతున్నారు ట్రంప్. ఇది ట్రంప్ ద్వంద్వ వైఖరికి మరో నిదర్శనం.
అంతేకాదు, మన మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ వాళ్ళు చెప్పింది ఏమిటంటే, మీరు మమ్మల్ని రష్యా నుంచి ఆయిల్ కొనొద్దంటున్నారు, అటువంటి తరుణంలో రష్యా నుంచి అమెరికా ఫర్టిలైజర్స్ కానివ్వండి, కెమికల్స్ కానివ్వండి, యురేనియం లాంటి పెద్ద పెద్ద వేరే కెమికల్ మినరల్స్ కానివ్వండి, ఇవన్నీ యునైటెడ్ స్టేట్స్ కొంటుంది అని చెప్పడం జరిగింది. అది జరిగిన తరుణ మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ ఇచ్చిన స్టేట్మెంట్ తర్వాత మన మిలిటరీ సోషల్ మీడియా హ్యాండిల్ నుంచి మనకి వెపన్స్ ఇవ్వకుండా పాకిస్తాన్ కి వెపన్స్ అమెరికా ఎప్పటి నుంచి ఎలా ఇస్తుందో అని చెప్పడం జరిగిందండి. సో ఓవరాల్ గా చూసుకుంటే మా భారత ప్రభుత్వము అటు మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ వివిధ విభాగాలు స్లోగా అమెరికా చెప్తున్న స్టోరీ లైన్ కి స్పందిస్తున్నాయి, ప్రతిఘటిస్తున్నాయి. వాళ్ళు పెడుతున్న ఫ్యాక్ట్స్ కి మన వాళ్ళు కూడా కౌంటర్ ఫ్యాక్ట్స్ పెట్టడం జరుగుతోందండి. కానీ చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎందుకంటే రెండు దేశాలు వాళ్ళ మధ్య ఉన్న సంబంధాలు, ఇండియాకి యునైటెడ్ స్టేట్స్ కి మధ్య ఉన్న సంబంధాలు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రెండు దేశాల ఆర్థిక వ్యవస్థలు చాలా ముడిపడి ఉన్నాయి. ఎంతో జాగ్రత్తగా ముందుకు వెళ్ళాలి. అంతేకాదు పీపుల్ టు పీపుల్ రిలేషన్స్ కూడా చాలా బలంగా ఉన్నాయి. ఇవన్నీ కాపాడుకుంటూ మన మధ్య ఉన్న ప్రతిస్పందన ఏవైతే ప్రతిస్పర్ధలు ఉన్నాయో ఇండియాకి యునైటెడ్ స్టేట్స్ కి, అదన్నీ చాలా జాగ్రత్తగా వాటిలో ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ చేసుకుంటూ ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది.
భారత్ను ట్రంప్ తమ మిత్రదేశమని పదే పదే అంటూ ఉంటారు. అయినా టారిఫ్ల పేరుతో బెదిరిస్తూ ఉంటారు. భారత్పై ట్రంప్ కోపానికి కారణాలు లేకపోలేదు. ముఖ్యంగా ప్రస్తుతం చర్చల దశలో ఉన్న భారత్ అమెరికా వాణిజ్య ఒప్పందం ముందుకు పడడం లేదు. దీనికి కారణం అమెరికా పెడుతోన్న కొర్రీలకు భారత్ చెబుతోన్న అభ్యంతరాలే. ప్రధానంగా భారత వ్యవసాయ డైరీ మార్కెట్లోకి అమెరికా ప్రవేశించాలనుకుంటోంది. దానికి అనుమతిస్తే కోట్లాది మంది భారతదేశ రైతుల ప్రయోజనాలు గణనీయంగా దెబ్బతింటాయి. దేశ ఆర్థిక వ్యవస్థ అతలాకుతలమవుతుంది. అందువల్లే అమెరికా షరతులకు భారత్ ఒప్పుకోవడం లేదు. ఇది భారత్పై ట్రంప్ కోపానికి మొదటి కారణం. ఇక భారత్ పాకిస్తాన్ యుద్ధాన్ని తానే ఆపానని ట్రంప్ పదే పదే ప్రకటిస్తూ వస్తున్నారు. ఆపరేషన్ సింధూర్ తర్వాత ట్రంప్ ఆయన బృందం దాదాపు ముప్పై సార్లు ఇలా ప్రకటనలు చేసింది. దీన్ని భారత్ ఎప్పటికప్పుడు తోసిపుచ్చుతూ వస్తోంది. ప్రధాని నరేంద్ర మోదీ ట్రంప్ పేరు ప్రస్తావించకుండా ఏ ప్రపంచ నాయకుడు యుద్ధాన్ని ఆపాలని తమకు చెప్పలేదని పార్లమెంటు సాక్షిగా ప్రకటించారు. తనను ఓ శాంతి దూతగా చాటుకునేందుకు ప్రయత్నిస్తూ ఉండడం, ఈ పరిస్థితుల్లో రష్యా, ఉక్రెయిన్, ఇజ్రాయెల్, గాజా యుద్ధాల్లో తన ప్రయత్నాలు విఫలమవడంతో ట్రంప్ భారత్ పాక్ యుద్ధంపై కన్నేశారు. ట్రంప్ ప్రకటనలను భారత్ ఖండిస్తూ ఉండడం వల్ల మన దేశాన్ని లక్ష్యంగా చేసుకున్నట్లు విశ్లేషకులు భావిస్తున్నారు. అదీ కాకుండా నోబెల్ శాంతి బహుమతి కోసం తాను చేస్తున్న ప్రయత్నాలకు కూడా ఇది అడ్డు కావడంతో భారత్పై కోపాన్ని పెంచుకున్నారు.
భారత్ను డిక్టేట్ చేసే విధంగా అమెరికా చేస్తున్న ప్రవర్తన కూడా ఇవాళ ప్రపంచ దేశాలంతా కూడా ఖండిస్తూ వస్తున్నాయి. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ లాంటి విషయంలో కూడా అమెరికా పెద్దగా మనకు అనుకూలంగా ప్రవర్తించిన తీరు కూడా సబబుగా లేనటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. కాబట్టి ఇవాళ మరి భారత్ రష్యా నుంచి కొనుగోలు చేసుకోలేకపోతే మరి ఎక్కడి నుంచి కొనుగోలు చేసుకోవాలి? అది అమెరికా వాళ్ళు ఏమైనా సర్దుబాటు చేస్తారంటే ఆ విషయం పైన కూడా పూర్తి స్పష్టత ఇవ్వట్లేదు. ఎందుకంటే దాదాపుగా మనకు రెండు వేల ఇరవై రెండు కన్నా ముందు రష్యాతో మనం క్రూడ్ ఆయిల్ కేవలం రెండు శాతం దిగుమతి చేసుకుంటే నేడే దాదాపుగా ముప్పై ఐదు శాతానికి పైగా మనం క్రూడ్ ఆయిల్ని రష్యా నుంచి దిగుమతి చేసుకుంటున్నాం. అంటే మన అన్ని రకాల అవసరాలకి ఇవాళ రష్యా ఎంతో పెద్ద ఎత్తున సహాయ సహకారాలను అందిస్తుంది.
పహల్గాం దాడి జరిగినప్పుడు ట్రంప్ పాకిస్తాన్ను ఒక్క మాట కూడా అనలేదు. పైగా దాన్ని చేరదీస్తున్నారు. ఆ దేశంతో చమురు ఒప్పందం సహా పహల్గాం దాడికి కారణమైన పాక్ ఆర్మీ చీఫ్ అసీం మునీర్ను వైట్ హౌస్ కు పిలిచి మరీ ఆతిథ్యమిచ్చారు. ఆయన గొప్ప వ్యక్తి అంటూ కీర్తించారు. మునీర్ కూడా ట్రంప్ నోబెల్ బహుమతి ఆశలకు మద్దతు పలికారు. ఈ పరిస్థితుల్లో ట్రంప్ ఉబ్బిపోయారు. అప్పటి నుంచి భారత్ పట్ల మరింత వ్యతిరేక వైఖరిని అనుసరించడం ఆరంభించారు. టారిఫ్ల విషయంలో భారత్ కూడా వెనక్కి తగ్గకపోవడంతో టారిఫ్ల పేరుతో బెదిరిస్తున్నారు. రాబోయే రోజుల్లో ట్రంప్ ఇంకా రెచ్చిపోయే అవకాశాలే కనిపిస్తున్నాయి. మరి ఈ పరిణామాలు భారత్ అమెరికా మధ్య సంబంధాలను ఏ తీరాలకు చేరుస్తాయో రాబోయే కాలంలో తేలనుంది.